అహ్మదాబాద్ సిడబ్ల్యూసీ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని కీలక ఉపన్యాసం చేశారు. మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గడ్డపైన సబర్మతి నది ఒడ్డున 2 రోజులుగా మనం మేధో మదన చింతన్ బైఠక్ సదస్సు జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీలో తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ మోదీ రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చారు. వాటికి వ్యతిరేకంగా రైతులు 14 నుంచి 15 నెలలు ధర్నాలు చేసినా చర్చలకు రాలేదని వ్యాఖ్యానించారు. మోదీ మణిపూర్లో మంటలు రాజేశారు. దేశ మూలవాసుల జీవన హక్కును కాలరాసే ప్రయత్నం మోదీ చేశారు. మరోవైపు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు రాహుల్ గాంధీ 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. కులగణన, రైతు రుణమాఫీ, యువతకు ఉద్యోగాల కల్పన, మహిళల సంక్షేమంపై ఆయన వాగ్దానాలు చేశారు. పాదయాత్రలో భాగంగా తెలంగాణకు వచ్చినప్పుడు కులగణన, రైతు రుణమాఫీ, నిరుద్యోగ నిర్మూలన, మహిళల సంక్షేమానికి రాహుల్ గాంధీ హామీలు ఇచ్చారు. రాహుల్ గాంధీ వాగ్దానం మేరకు ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల్లోనే 25 లక్షల కుటుంబాలకు 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. మేము తెలంగాణలో కులగణన చేసి చూపించాం. కులగణనపై రాహుల్ గాంధీ లోక్సభలో మాట్లాడతారనే భయంతో ఆయనకు లోక్సభలో మోదీ మైక్ ఇవ్వలేదు. ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని మోదీ హామీ ఇచ్చారు. 11 సంవత్సరాలు దాటిపోయింది. ఈ లెక్కన 20 కోట్లకు పైగా ఉద్యోగాలు ఇవ్వాలి. మోదీ, అమిత్ షాకు ఇద్దరికే ఉద్యోగాలు వచ్చాయి. ప్రతి ఏటా 2 కోట్ల యువకులకు ఉద్యోగాలు రాలేదు. దేశంలోని మూల మూలన ఉన్న గాంధీవాదులు మోదీ వ్యతిరేక పోరాటంలో రాహుల్ గాంధీకి అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు.